రోడ్ల నిర్మాణంలో నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆదేశించారు. బుధవారం రాజమహేంద్రవరంలో కలెక్టరేట్ వద్ద పంచాయతీ రాజ్ ఇంజనీరింగ్ విభాగం ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అభివృద్ధి పనుల పురోగతిపై పూర్తి స్థాయిలో సమగ్రంగా సమీక్ష నిర్వహించారు.
ఏంటంటే పంచాయతీకి ఇచ్చేస్తే క్లోజ్ అకౌంట్ మీ వరకు.
మా ఊరు.
పంచాయతీ ఆ పర్సన్కి ఎలా ఇచ్చేది అనేది వాళ్ళ తలనొప్పి. కానీ ఎలా ఇచ్చేది? టెండర్ తీసి ఇచ్చేదా లేదంటే?
లేదు మేడం, చెక్ రూపంలోనే. 50 lakhs దాటి తీసుకోండి మేడం, మనకి ఎన్ఐసిలో తీసుకోండి.
50.
లెస్ అన్నా వేయాలి లేదా ఎస్టిమేట్ రేట్స్ అన్నా వేయాలి టెండర్.
దానివల్ల సేవింగ్స్.
కానీ మేజర్గా
ఇప్పుడు అది లేదు మేడం. ఇప్పుడు వెండర్ రిజిస్ట్రేషన్ వస్తుంది, పంచాయతీ నుంచి తీసారు కాదు, ఎంపీడీ.
ఎంపీడీఓ వెండర్కి డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకుని అప్పుడు
అతను రిజిస్టర్ చేసుకుంటే అతని పేరు మీద అమౌంట్ పడేది మేడం. ఇప్పుడు సిస్టమ్ మారింది మేడం. ఇప్పుడు ఏంటంటే మెటీరియల్స్ అన్నీ ఈ వర్క్ మీద చిప్స్ ఉన్నాయనుకోండి మేడం, ఒక 5 లక్షల చిప్స్ మనం సప్లై చేసినట్టుగా ఆ 5 లక్షలు ఆ సప్లైర్కి పడుతుంది, వెండర్కి పడుతుంది.
దానివల్ల రేట్ తగ్గుతుంది అనేది.